ఆగస్టు 15 నాటికి రాష్ట్రంలోని ప్రతి రెవెన్యూ సమస్యకు భూభారతి ద్వారా పరిష్కారం చూపిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. పట్టాలు పంపిణీ చేసేలా చర్యలు చేపట్టామన్నారు. మెదక్ జిల్లా చిలిపిచెడు మండలం శీలంపల్లి రైతు వేదిక వద్ద భూభారతి చట్టంపై సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి సహా పలువురు నేతలు హాజరయ్యారు. తమ స్వార్థం కోసం ఈ చట్టాన్ని చేయలేదన్నారు.
వేల మంది అభిప్రాయాలు సేకరించిన తర్వాతే ఈ చట్టం రూపంలో తీసుకొచ్చాము. దాన్ని కూడా ఒకేసారి ఇంప్లిమెంటేషన్ చేస్తే వచ్చే లాభ నష్టాలు ఏమైనా తేడా ఉంటుందేమని ఆలోచించే పైలట్ మోడల్లో రాష్ట్రంలో 32 మండలాలు చేశాము. వీటిలో వచ్చిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో భవిష్యత్తులో మిగిలిన అన్ని గ్రామాలకి జూన్ 2వ తారీఖు నుంచి మొదలెట్టి ఆగస్టు 15వ తారీఖు నాటికి వీలైనన్ని ఎక్కువ సమస్యలని ఈ భూభారతి చట్టం ద్వారా పరిష్కరించాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము.